இடா சித்தகுபே டவுன் போலீஸ் ஸ்டேஷன் ரோ திராவிட బేసికలీ మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమి ఉన్నాయి ఎలక్షన్ సందర్భంగా దానికి నేను ఇప్పుడు సర్కల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను సో చీకరం చూపే టౌన్ అండ్ రూరల్ సర్కల్తో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కొంతమంది అక్యూజ్డ్కి రౌషీస్ కూడా ఓపెన్ చేయాలి బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రిక్యూ చేయడం జరిగింది దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి అది ఫ్యూచర్ ఇష్యూ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రుటీన్ పోలీసింగ్ మధ్య మనం స్టార్ట్ చేసాము ఇప్పుడు వరకు ఎలక్షన్ నడబడిలో ఉన్నాము కాబట్టి రుటీన్ వర్క్ కొంచెం రిలేట్ అయింది బట్ ఇప్పుడు వీఆర్ స్టార్టింగ్ అగెయిన్ ఫుల్ ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ ఎట్లా ఐడియా ఉండాలి అది సో हीरोज़ भी कड़ाव अच्छी उनका विजिट तो स्टेशन सिकंदरजी तो इंटरेक्शन सिकंदर तो इंटरेक्शन हैं महिला पुलिस तो इंटरेक्शन हैं ऑल ऑफिसर्स तो इंटरेक्शन हैं डिफरेंट इश्यूज़ एम्बुलेंस पुलिसिंग संदर्भ में अभी अन्य रोज़ आह रोज़ हैं नहीं यार कौन है बताइए साउथ रानी चुप तो �

ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ డ్రైవ్ పెట్టడం స్టార్ట్ చేస్తు చేస్తున్నాము ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది ప్లస్ ఎన్ హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మన వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా ఒక దారిగా వాట్లాడుతు వాడుతున్నారా అది కూడా మనం చెక్కింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము బట్ డెఫినెట్లీ గాంజా ఎన్డిపిఎస్ నాట్ టాలరేటెడ్ అట్ ఆల్ సో ఇట్లాంటి వాళ్ళు మీద ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇలా టర్న్మెంట్ ఆర్ పీడిఎట్ అది కూడా పెట్టడం జరుగుతుంది బట్ ఇది నెక్స్ట్ ఫస్లో రివ్యూ నీ టెన్ చేస్తాను మనం ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో మోర్ దాన్ ఫోర్ హండ్రెడ్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది ఆల్రెడీ సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్ పొలిటికల్ రైటింగ్ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అది అది నాట్ యాక్సెప్టబుల్ కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసులతో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను దట్ నెక్స్ట్ పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు బట్ మేబీ బికాస్ ఆఫ్ సమ్ ఇష్యూస్ ఓపెన్ అవుస్ అట్లాంటివి కూడా రివ్యూ చేసి అది కూడా మనం ఓపెన్ చేస్తాము అండ్ ఈ కమింగ్ ఇయర్ అండ్ ఇన్ దెర్ ఆర్ సమ్ పీపుల్ హూ ఆర్ చాలా పాత టైం విండర్స్ ఉన్నారు ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు అట్లాంటివి క్లోజ్ చేయడానికి మేము మొదటి యూజ్ చేసి కంప్లీట్ చేస్తాం